జాతిపిత మహాత్మా గాంధీ చూపిన సత్యం, అహింస వంటి మార్గాలు మనందరికీ అనుసరణీయాలని ప్రకాశం జిల్లా రెవెన్యూ అధికారి శ్రీలత అన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా ఒంగోలు గాంధీ రోడ్లోని గ్రామ చావడి వద్ద గల గాంధీజీ విగ్రహానికి డిఆర్ఓ శ్రీలత పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాంధీజీ అహింస ద్వారా స్వాతంత్రం సాధించారని, నేటి యువత ఆయన చూపిన మార్గంలో నడవాలని విజ్ఞప్తి చేశారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జాతి మొత్తం ఆయనకు నివాళులర్పిస్తుందని చెప్పారు.
ఈ జనవరి 30వ తారీఖున ఈ రోజున మనం జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా జాతిపిత గారిని తలుచుకుంటూ మనము ఆ మార్గాన్ని అనుసరించవలసిందిగా, శాంతి అహింస మార్గాలు ఏదైతే మనకి మహాత్మా గాంధీ గారు ప్రబోధించారో ఆ మార్గాన్ని అందరూ అనుసరించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.